హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చాం. ఈరోజు ఏం చేసుకుంటున్నామంటే చికెన్ పులుసు, పల్లెటూరు స్టైల్, అమ్మమ్మ అమ్మ నాటి పులుసు అండి. ఇది చాలా బాగుంటుంది. చూడండి ఎలా చేస్తున్నాము. ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో చికెన్ వేసుకోండి. దాంట్లో కొంచెం పసుపు, మీకు తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఎక్కువ కల్లుప్పు వాడతాను నేను, అదైతే మంచిది అంటారు కదా, దాన్ని వేసుకోండి. కొంచెం మీకు తగ్గంత వేసుకోండి. తర్వాత ఇది వాటర్లో బాగా మగ్గుతూ ఉంటుంది. ఈ వాటర్ అంతా ఇనిపోయే వరకు వేయించుకోవాలి. దాంట్లో కొంచెం కారం వేసుకోండి. కారం కూడా ఈ ముక్కలంతా బాగా పట్టుద్ది. చికెన్ ముక్కలకి ఈ నీళ్ళల్లో వేస్తేనే బాగా చికెన్ ముక్క బాగా పట్టుద్ది, చాలా బాగుంటుంది. బాగా ఎగుతూ ఉన్నప్పుడే మనం మసాలాలు ఏమేమి కావాలో చూద్దాం రండి. ఇదిగోండి తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, పచ్చి కొబ్బరి తీసుకొని చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు కొట్టిన టెంకాయ, అల్లం, చెక్క లవంగాలు, 2 ఎండుమిరపకాయలు తీసుకోండి. గసగసాలున్నా తీసుకోండి, నా దగ్గర లేవు, నేను వేయట్లేదు, మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఏమేమి కావాలన్నీ మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ మసాలాలంతా ఇప్పుడు చికెన్ ఉడుకుతుంది కదా, దాంట్లో వాటర్ పోసాను. మీకు పులుసు కావాలంటే 2 గ్లాసులు పోసుకోండి. అదే కొంచెం ముద్దగా కావాలంటే 1 గ్లాస్ పోసుకోండి. ఈ మసాలాలంతా మిక్సీ పట్టుకొని ఆ వాటర్లో ఉడుకుతుంటుంది చికెను, దానికి వేసుకున్నామనుకో కొంచెం బాగా 10 నిమిషాలు స్లిమ్లో పెట్టి ఉడికించుకోండి. అది కొంచెం బాగా ఉడికాక కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. ఇది చపాతీకైనా, దోశకైనా, అన్నంలో అయినా, రవ్వ ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దేంట్లో అయినా తినొచ్చు. ఇది బంధువులు వస్తే ఒక 10 నిమిషాల్లో చికెన్ అయిపోద్ది మనకి, చికెన్ కర్రీ అంత సింపుల్. దీంట్లో పచ్చిమిరకాయలు వేయక్కర్లేదు, టమోటాలు వేయక్కర్లేదు, ఏమి కరివేపాకులు ఏం అక్కర్లేదు. సింపుల్ 10 నిమిషాల్లో అయిపోయే చికెన్ కర్రీ. దేంట్లోకైనా తినొచ్చు. మేము చపాతీ చేసుకున్నాము, టమోటా రసం పెట్టుకున్నాము, అన్నం వండుకున్నాము, దాంట్లో వేసుకొని తింటాము చూడండి, చాలా బాగుంటుంది. బంధువులు వచ్చారంటే మనకు ఒక 10 నిమిషాల్లో అయిపోద్ది. ఎవరికైనా చేసి పెట్టండి ఎప్పుడైనా, చాలా బాగుంది. ఇదిగోండి నేను అన్నం పెట్టుకొని తిని చూసి చెప్తాను చూడండి ఫ్రెండ్స్. కొత్త ఛానలు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నలుగురు చూస్తే మాకు బాగా ఇది వస్తుంది. ఒక 500 మంది సబ్స్క్రైబర్లు వస్తే మా ఛానల్ మోటివేషన్ అవుద్ది. హెల్ప్ చేయండి.
ఇంకా బాగా చేస్తాము. కొత్త కాబట్టి కొంచెం అటు ఇటు చేస్తున్నాము. ఇంకా మంచిగా చేసి చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, నేను తిని చూస్తున్నాను, చాలా బాగుంది. సూపర్. Bye friends.